సో ఈ మధ్యకాలంలో మనం థాయిలాండ్లో కూడా కొన్ని వీడియోస్ థాయిలాండ్ గురించి కూడా చూసాం. లేడీ బాయ్ అని. వాళ్ళు ఆడపిల్లలు సామాన్యంగా కొంచెం సిగ్గుపడుతుంటారు, వీడికి సిగ్గు లేదు, వీడు అదే కనుక వీడు కొంచెం సెక్స్లో విషయాలలో ఎక్కువ ఉంటారు. మరి వీళ్ళతో ఎవరు ఎట్లా సెక్స్ చేస్తారు అంటే వీళ్ళు ఏనల్ సెక్స్, ఎవరైతే పార్టీకి వెళ్తుంటారో ఆ పార్టీకి వెళ్ళే రంధ్రంలోకి వేరే మగపిల్లలు వీడితో సంసారం చేస్తుంటారు. వాళ్ళు కొంచెం ఆ మగపిల్లల్ని ఉత్సాహపరచడమో టచ్ చేయడమో వగైరా చేస్తారు కనుక అలా వీళ్లకు అలవాటైపోతుంది. ఇలా ఒక మగవాళ్ళు ఇంకో మగవాళ్ళతో చేస్తే దాన్ని గే అంటారు, ఒక అమ్మాయి ఇంకో అమ్మాయితో చేస్తే దాన్ని లెస్బియన్ అంటారు, బైసెక్సువల్ అంటారు. కొంతమంది పొద్దున్నే ఎవడో గేతో చేస్తారు, రాత్రి కాగానే మళ్ళీ భార్యతో చేస్తారు. అంటే రాత్రిపూట వాడు నార్మల్ సెక్స్, హెట్రోసెక్స్ అంటారు, నార్మల్గానే ఉంటాడు. బట్ నెక్స్ట్ డే డే టైంలో ఆఫీస్లోనో అక్కడ ఎవడో. ఇది కూడా నౌడేస్ వెరీ కామన్ అయిపోయింది, మగవాళ్ళు మగవాళ్ళు శృంగారంలో పాల్గొనడం. ఎందుకంటే మగవాళ్ళు మగవాళ్ళు పాల్గొన్నప్పుడు సొసైటీ పెద్దగా పట్టించుకోదు. ఒక అబ్బాయి అమ్మాయి ఓయోకి వెళ్ళారంటే కనీసం ఎవరు పట్టించుకోకపోయినా ఓయో మేనేజర్కి అయితే తెలుసు ఒక అబ్బాయి అమ్మాయి రూమ్లోకి వెళ్ళి ఏం చేస్తారు అనేది. అదే ఇద్దరు మగవాళ్ళు వెళ్ళారనుకోండి, వాడు బాధలేదో వాడు పడుతున్నారు, వాళ్ళు ఏదో బిజినెస్ చేసుకుంటారు అనుకో, బిజినెస్ మాట్లాడడానికో ఇంకేదకో అనుకుంటారు. మన దేశంలో పెద్ద తప్పు కాదు, కానీ వేరే దేశాల్లో భుజాల మీద చేతులు వేసుకొని నడిస్తే ఒక ఇద్దరు అబ్బాయిలు వాళ్ళు గే కిందనే ఊహిస్తారు.